హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? పిల్లలకి పెద్దలకి Voice of Valliram ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన బుజ్జి అలిగింది కదా, ఎందుకో తెలుసా? ఐస్ క్రీమ్ కొనిపెట్టలేదని. మరి బుజ్జికి ఐస్ క్రీమ్ కొనిపెట్టి కథ చెప్పడానికి తీసుకొచ్చేసాను. అయితే ఈరోజు బుజ్జి కథ చెప్పడానికి వస్తూ వస్తూ పుస్తకం తీసుకొచ్చింది ఏంటి అనుకుంటున్నారా? అవును, ఇవాళ బుజ్జి చెప్పబోయే కథ చదువుకు సంబంధించిందే. కథ పేరు చదువు గొప్పతనం. ఏంటి పిల్లలు, కథ పేరు చదువు గొప్పతనం. అనగనగా ఒక ఊళ్ళో రాము సోము అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారట. ఆగండి ఆగండి, కథ విని అలాగే వెళ్లకుండా లైక్ కొడతారు కదూ, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా కథని షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇంకా మనం కథలోకి వెళదాం. అనగనగా ఒక ఊళ్ళో రాము సోము అని ఇద్దరు స్నేహితులు ఉండేవారట. వాళ్ళు ఐదవ తరగతి చదువుతున్నారు. అయితే రాము సోము ఇద్దరు మంచి స్నేహితులే, ఇద్దరు చాలా మంచివాళ్లే. అందులో రాము చాలా బాగా చదువుతాడు, అంటే చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకునేవాడట. సోము అయితే చదువు అంటే నిర్లక్ష్యంగా ఉండేవాడట. అస్సలు చదువు మీద శ్రద్ధే ఉండేది కాదట. అతను ఐదో తరగతికి వచ్చినా కూడా చదవటం రాయడం ఏమీ వచ్చేది కాదట. అయితే రాము ఎప్పుడు స్నేహితుడిని మందలిస్తూ ఉండేవాడట. చదువు రాకపోతే ఎలా రా, రేపొద్దున ఎలా బ్రతుకుతావంటే, ఆ మా నాన్నకి చాలా ఆస్తులున్నాయి కదా, ఎలాగోలాగా బ్రతికేస్తాలే అని అనేవాడట. ఇంకా చెప్పి చెప్పి విసిగిపోయి రాము వదిలేశాడు. తల్లిదండ్రి చెప్పినా స్నేహితులు చెప్పినా ఎవ్వరు చెప్పినా వినని వాళ్ళని ఏం చేస్తారు, అలా వదిలేశారు. అయితే ఒకరోజు వాళ్ళకి పరీక్షలు అయిపోవడంతో పాఠశాలకి సెలవులు ఇచ్చేశారు. ఇప్పుడు మీకు కూడా ఎగ్జామ్స్ అయిపోగానే హాలిడేస్ ఇచ్చేసారు కదా, అలాగనమాట. అయితే వాళ్ళు ఉండే ఊరికి పక్క ఊరిలో ఒక ఎగ్జిబిషన్ పెట్టారట. అయితే వీళ్ళిద్దరూ ఎగ్జిబిషన్కి వెళ్దాం అనుకున్నారు. వాళ్ళ అమ్మా నాన్న దగ్గర పర్మిషన్ తీసుకుని డబ్బులు తీసుకుని ఇద్దరు బయలుదేరారట. అయితే దారిలో అలసిపోయి ఒక చెట్టు కింద చక్కగా నిద్రపోయారు. అంటే వీళ్ళ ఊరు నుంచి పక్క ఊరికి వెళ్ళడానికి మధ్యలో కొంచెం దూరం నడవాలన్నమాట. వీళ్ళది పల్లెటూరు కదా, అందుకని. సరే, అలా నిద్రపోయేసరికి మధ్యలో సోముకు మెలకు వచ్చి బాగా దాహం వేసిందట. సరే, ఎక్కడైనా మంచినీళ్ళ బావులు కానీ చెరువులు కానీ ఉంటాయేమో చూద్దాం, రాము బాగా గాఢ నిద్రలో ఉన్నాడు కదా, లేపటం ఎందుకని సోము లేచి అలాగ నాలుగు అడుగులు వేశాడట. అయితే అక్కడ ఒక నీళ్ల బావి కనపడింది. ఆ బావి దగ్గరికి వెళ్ళి ఆ బావికి ఏదో ఒక బోర్డు తగిలించి ఉందట.
అయితే సోము దాన్ని ఏం పట్టించుకోకుండా చెరువులో నీళ్లు తాగుదామని అక్కడ ఒక బకెట్ లాంటిది ఉంటే ఆ బకెట్కి తాడుంటుంది కదా, చేద అంటారు కదా, ఆ చేదని బావిలోకి వేశాడట నీళ్లు తాగుదామని. ఇంతలో అక్కడ రాముకి మెలకు వచ్చింది. మెలకు వచ్చి చూసేసరికి సోము లేడు. అయ్యో సోము లేడేంటి, ఎక్కడికి వెళ్ళాడు, సరే చూద్దామని అటు దిశగా చూడగానే అక్కడ మంచి నీళ్ళ చెరువు నీళ్ళ బావి దగ్గర సోము నీళ్లు కోసం చేదవేయడం చూశాడు. సరే ఏంటి నీళ్లు తాగుతున్నాడా, సరే నాకు దాహం వేస్తోంది, నేను కూడా తాగుతానులే అని చెప్పేసి అతని దగ్గరికి వెళ్ళాడు. రాము బావి దగ్గరికి వెళ్ళగానే వెంటనే షాక్ అయ్యాడు. ఏంటి అంటే సోము నీళ్లు చేద తోడి తాగబోతున్నాడు. అందులో షాక్ అవడానికి ఏముంది అనుకుంటున్నారా పిల్లలు? ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. సోము నీళ్లు తాగబోతుంటే రాము ఒక్క ఉదుటిన ఆ బకెట్ని కిందకి పడేస్తాడు. సోముకి బాగా కోపం వస్తుంది. ఏంటి రాము, నన్ను మంచినీళ్ళు తాగనివ్వవా ఏంటి, ఎందుకంత విసురుగా నా మంచినీళ్ళ బకెట్ విసిరేశావు అని రాము మీద కోప్పడ్డాడు. ఎంత చెప్పినా వినిపించుకోకుండా రాముని తిడుతూనే ఉన్నాడనమాట. నాకు చాలా దాహం వేస్తుంది, నా నీళ్ళన్నీ పారపోసావు, ఎలాగా నువ్వు నా స్నేహితుడివేనా అసలని అస్సలు రాము మాట వినకుండా అరుస్తూనే ఉన్నాడు. అప్పుడు రాము, ఆగు ఆగు సోము, ఒక్కసారి ఆ బోర్డు వైపు చూడు అని చెప్పాడు. బోర్డా? అవును బోర్డు ఉంది, ఏమైంది అంటే, చూడు ఆ బోర్డు చదువు, ఈ నీళ్లు విషపూరితమైనవి, ఈ నీళ్లు త్రాగరాదు ఎవ్వరు అని రాసి ఉంది. అలాగే నువ్వు బోర్డు మరి చూశావు, చదవలేదా అన్నాడు. అప్పుడు సోము గుర్తు వచ్చింది, ఆహా నాకు చదవడం రాదు కదా. రాముకు కూడా గుర్తొచ్చింది, అవును మర్చిపోయా, సోముకు చదవడం రాదు కదా అని. వెంటనే సోము రాముని పట్టుకుని ఏడ్చేశాడు. రాము, ఈ రోజు కనుక నువ్వు లేకపోతే నేను ఈ విషపూరితమైన నీళ్లు తాగి చచ్చిపోయేవాడిని. నిజంగా నువ్వు నాకు ప్రాణ స్నేహితుడివే కాదు, ప్రాణాలు కాపాడిన స్నేహితుడు కూడా అని అన్నట్ట. అప్పుడు రాము అన్నాడు, నువ్వు నన్ను పట్టుకుని ఏడవడం కాదు, ఇప్పుడే నాకు ఒక మాట ఇవ్వాలి, ఈ నీళ్ల సాక్షిగా నాకు ఒక ప్రామిస్ చేయాలి అన్నాడట. ఏమిటంటే, ఈ రోజు నుంచి శ్రద్ధగా చదువుకుంటానని. నువ్వు చదువుకోకపోవడం వల్లే కదా, నీకు చదవడం రాయడం రాకపోవటం వల్లే కదా ఇవాళ ఎంత ప్రమాదం జరగబోయింది. అదే నేను లేకపోయి ఉండుంటే నువ్వేమయ్యేవాడివి? ప్రతిసారి ఎవరో ఒకళ్ళు నిన్ను కాపాడతారని ఏమీ లేదు కదా. అందుకనే చదవడం రాయడం నేర్చుకోవాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. ఇప్పుడే నువ్వు నాకు ప్రామిస్ చేయి, ఈ రోజు నుంచి నువ్వు కష్టపడి చదువుకోవాలి. అప్పుడు సోము అన్నాడు, తప్పకుండా రాము, ఈ సంఘటన నేను ఎన్నటికీ మరువలేను.
తప్పకుండా నేను ఈ రోజు నుంచి కష్టపడి చదువుతాను అని ప్రామిస్ చేశాడు. పిల్లలు, కథలోని నీతి అర్థమైందా? మన పేరెంట్స్ చాలా డబ్బులు ఖర్చు పెట్టి కష్టపడి మన ఫీజులు అవి కడుతూ ఉంటారు. అందరూ కాదు, కొంతమంది పిల్లలు చదువుని ఆకతాయితనంగా తీసుకుంటారు. ఆటలు ఎప్పుడైనా ఆడుకోవచ్చు, కానీ వయసు దాటిపోతే మనం చదవటం రాయడం నేర్చుకోలేం కదా, చాలా కష్టం కదా. చిన్నప్పుడు మీ పాఠశాలలో అ ఆలు ఏబిసిడీలు చెబుతారు. హయ్యర్ క్లాస్కి వచ్చాక చెప్తారా? చెప్పరు కదా, ఆ సిలబస్సుల్లో పడిపోతారు. కాబట్టి పిల్లలు కష్టపడి చదివితే ఆ చదువే మనకి జీవితాన్ని ఇస్తుంది. ఆస్తిని కానీ డబ్బుల్ని కానీ ఎవరైనా ఎత్తుకుపోతారు, కానీ చదువుని జ్ఞానాన్ని ఎవ్వరూ ఎత్తుకెళ్ళిపోరు. మనం అది ఇచ్చే కొద్దీ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి పిల్లలు, ఈ కథ ద్వారా మీరు నేర్చుకున్న నీతి ఏమిటి? చదువు అనేది మనిషికి చాలా ముఖ్యం. చదువు జ్ఞానాన్ని ఇస్తుంది, అలాగే జీవితానికి దారి కూడా చూపిస్తుంది. మరి సోము చూసారా, చదువుకోకపోవడం వల్ల ఎంత ప్రమాదానికి గురయ్యేవాడో. కాబట్టి మీరు కూడా చక్కగా చదువుకోండి. ఆటలు ఆడుకున్నా చదువును మాత్రం ఎన్నడూ మరువద్దు. మీరు కూడా బుజ్జికి ప్రామిస్ చేయండి మరి, బాగా చదువుకుంటానని. సరేనా? సరే, ఒక మంచి కథతో మళ్ళీ రేపు మీ బుజ్జి కలుస్తుంది. ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి కథతో రేపు కలుస్తుంది మీ బుజ్జి. Bye bye.